Hi guys, welcome to A B Bright nine official. మేమైతే ఇవాళ కమాన్‌పూర్ దగ్గర ఉన్న varahaswamy టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్ రెండే రెండు చోట్లలో ఫేమస్. ఒకటి తిరుపతి దేవస్థానంలో మరియు ఇంకొకటి మన పెద్దపల్లి జిల్లా దగ్గరున్న కమాన్పూర్లో. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా డాడీ బర్త్డే, అందుకే ఇక్కడికి రావడం జరిగింది. ఈ దేవుని గురించి చెప్పాలి అంటే దేవుడు తనంతకు తానే స్వయంగా వెలిచాడంట. ఫస్ట్ ఒక బండ మీద వెలిచినప్పుడు చిన్న ఎలక పిల్లంతా ఉండేదంట. కాకపోతే పెరుగుతూ ఉంటే పెరుగుతూ ఉంటే సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ వచ్చిందంట. అండ్ ఇంకొకటి చెప్పాలి అంటే ఈ దేవుని దగ్గర మనం ఏం కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతాయి. నాకైతే ఈ టెంపుల్కి వచ్చాక చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఈ టెంపుల్ అయితే మేమున్న ప్లేస్ నియర్లో ఉంది. మీరు ఇంతవరకు ఈ టెంపుల్కి వచ్చారా? వస్తే కామెంట్ చేయండి. ఈ టెంపుల్ అయితే మేమున్న ప్లేస్ నియర్లో ఉంది. ఇక్కడ కోరిన కోరికలు నెరవేరాలని ముడుపులు కూడా కడతారు. Thank you for watching. Bye bye. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.